అనంతమైనటువంటి ప్రశ్నలు, ప్రతి ప్రశ్నకు సమాధానం వెతుక్కునేటటువంటి మనస, మెదడ?
మనస్సే,
మనస్సుని అంటే ఆలోచనేనా?
ఆలోచనే, అసంపూర్ణ ఆలోచన.
ఆలోచనలో అసంపూర్ణం, సంపూర్ణం ఉన్నాయా?
అసంపూర్ణమైన ఆలోచననే ఆసక్తి, అసంపూర్ణమైన ఆలోచననే జిజ్ఞాస, అసంపూర్ణమైన ఆలోచననే ప్రశ్న.
ప్రశ్న ఎప్పుడు పరిపూర్ణంగా ఉండదా?
ఉండదు. ఎందుకంటే దానికి జవాబు వచ్చిన తర్వాతనే ఆలోచన పరిపూర్ణమై అంతర్ధానం అవుతుంది అన్నట్టు. సో ఆలోచన ఏది ఉన్నంత వరకు ఏదున్నా అది అసంపూర్ణంగానే ఉంటుంది.
ఆలోచన ఏదున్నంత వరకు అసంపూర్ణం.
ఆలోచన మాయమైనప్పుడే ఏదో పరిపూర్ణతలోకి వచ్చినట్టు లెక్క.
అంటే ఆలోచన ఉద్భవించటము అనేది పరిపూర్ణత కోసమా,
అది తెలీదు, అది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఏదైనా వచ్చిందంటే అది అంతమవ్వడానికే వస్తుంది తప్ప ఉండడానికి కాదు. సో అది అంతమవ్వడానికి ఏం చేస్తాం అనేది మీ చాయిస్.
అంతమవటానికి ఏం చేస్తాం?
ఉదాహరణకి మీరు నన్ను కలవాలన్న ఆలోచన మీరు కలవడం ద్వారా అంతమైంది.
అంతమై
కలవకపోతే ఆలోచన అట్లే ఉంటుంది.
అట్లాగే ఉంది.
అదే బాధగా పరిణమించవచ్చు, అదే భవిష్యత్తులో రిగ్రెట్ అవ్వచ్చు, అదే భవిష్యత్తులో ఇంకేదన్నా అవ్వచ్చు. Because ఆ ఆలోచన యొక్క అభివ్యక్తి రకరకాలుగా మారుతూ ఉంటుంది. అందుకని ఎట్లయితే మనిషి ఈ శరీరంకు పుట్టి మరణిస్తున్నాడో, ప్రతిదీ పుట్టి మరణించడం అనే పదం కాకుండా అంతర్ధానం అవ్వాలి. అది నేచర్ ఆఫ్ మరణం.
మరణాన్ని అంతర్ధానం అనొచ్చా?
లేదు అసలు, there is no death.
దేనికి మరణం లేదు? అంటే ఉద్భవించిన ప్రశ్నలు పూర్తవటం అంతర్ధానంగానే.
అది ఉద్భవించి అంతర్ధానం అవ్వాలి, పుట్టి మరణించడం కాదు,
పుట్టటానికి మాయమవడం,
మాయం అవ్వడం అంతే. It just disappeared.
మరణానికి అంతర్ధానానికి మధ్య తేడా?
అంతర్ధానమైంది మళ్ళీ రావచ్చు,
మరణించింది
ఇంకా రాదంతే, డెడ్ అయిపోయింది అట్లా. సో మనిషి అంతర్ధానం అవుతున్నాడు కొంతవరకు కరెక్ట్. ఈ శరీరముగా అంతర్ధానమై ఇంకొక దానంగా ఉద్భవించవచ్చు.
అంటే ఓకే.
మరి మరణిస్తుంది ఏంటది?
ఏది మరణించదు అసలు.
మరి ఏది మరణించినప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది?
ఊరికే భాషలో రకరకాల తెలియని వాడు ఏదో చెప్పాడు. ఇప్పుడు ఇది తెలియని వాడు దీన్ని ఏదో పిచ్చాకు అని ఉండొచ్చు, ఆ ఊర్లో అందరూ దీన్ని పిచ్చాకని పిలుస్తుండొచ్చు, ఏదో ఎవరో తెలుసుకుంటారు ఇది బంతి ఆకు అని.
అంటే వీటన్నిటికీ ఎక్కువగా మనం మొదటి ప్రశ్న అడిగినట్టుగా భాష అనేటటువంటిది సరైనటువంటి కమ్యూనికేషన్ను ఉపయోగపడుతుందా లేదా?
అట్లా ఉపయోగపడుతుంది ఏదైనా, దేనికో దానికి ఉపయోగపడుతుంది ఏదైనా.
ఏదైనా దేనికి ఒకదానికి.
నేను ఒక జేఎన్టీ హాస్టల్ ఉన్నప్పుడు ఒక వస్తువు ఏదో చేయించాను, అది అసలు ఉపయోగపడలే. ఒక సంవత్సరం అది దేనికి ఉపయోగపడదు అనుకున్నా.
అంటే అప్పటి వరకు.
ఒకసారి ఒక గొడవ అయింది, దాంతో కొట్టుకున్నారు, ఓహో ఉపయోగపడుతుంది ఏదైనా అని తెలిసింది.
ఓకే,
ప్రతిదీ ఎక్కడో ఒక చోట దేనికో ఒకదానికి ఎవరో ఒకరు ఉపయోగించుకుంటారు, ఉపయోగించుకోబడుతుంది ఎవ్రీథింగ్.
ఉపయోగించుకుంటే అవును.
చివరికి మన ఇంట్లో గొడవ అయితే టీవీ కూడా వెపన్ అవ్వచ్చు అట్లా.
మరి ఉపయోగాన్ని, నిరుపయోగాన్ని ఆ డిస్క్రిమినేషన్‌గా చేయటాన్ని చేస్తూ ఉన్నటువంటి పరిధిలో ఆలోచన ఉపయోగకరమైన వాటికన్నా ఏమంటారు? అత్యధిక అంటే నాకు అర్థం కాలేదు.
అది వ్యక్తి ప్రెరోగేటివ్, అది నీ యొక్క ఛాయిస్, అది నీ యొక్క ఆలోచన ఒక వెపన్ అనుకుంటే దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటావు.
హ్మ్.
జ్ఞానికి అజ్ఞానికి ఉన్న తేడా ఒకటే, అజ్ఞాని ఆలోచనలు చేస్తూ పోతాడు, ఆచరించడు.
ఆచరించడు.
జ్ఞాని ఆచరించగలిగే ఆలోచనలే వచ్చే విధంగా తన యొక్క జీవితాన్ని మార్చుకుంటాడు, అంతే తేడా. మళ్ళీ ఒకసారి చెప్తా, అజ్ఞాని ఆలోచన వస్తే ఆచరిస్తాడు. దాని ఉద్దేశం ఏ ఆలోచన వచ్చినా ఆచరిస్తాడని కాదు, అతనికి వచ్చే ఆలోచనలు ఆచరణయోగ్యమైనవే ఉంటాయి, వేరేవి రావు. తద్వారా తానెవరో తను తెలుసుకున్నాడు కనుక తనకు వేరే ఆలోచన రాదు. ఒక జ్ఞానికి నేను పిఎం అయిపోవాలని ఎప్పుడు ఆలోచన రాదు. అనిపిస్తుంది సాటి మనిషికి ఇంత భోజనం పెడదాం, అది సాధ్యమే ఆలోచన కనుక తనకు వచ్చింది అన్నట్టు. సో తనలో ఉద్భవించే ప్రతి ఆలోచన తన శరీర మనోధర్మాలకి, తన ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్కి చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి జ్ఞాని ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అవ్వడు. అదే అజ్ఞానికి రకరకాల ఆలోచనలు వస్తాయి, ఇదంతా వేస్ట్ రా, మనం ఒక కంపెనీ పెడదాంపా అని ఆలోచన వస్తుంది. వాడు అసలు ఆ కంపెనీ పెట్టే అర్హత తనకుందా లేదని ఆలోచించకుండానే ఆవేశపడతాడు, 100 మందితో షేర్ చేసుకుంటాడు, చెప్పేది చివరికి చేయలేకపోయారని బాధపడతాడు, భంగపడతాడు, లేదా సూసైడ్ చేసుకుంటానంటాడు. అంతలో ఇది అసలు ఇది నా పని కానే కదా, నేను పుట్టడమే తప్పంటాడు. వాడు నిరంతరం ఆలోచిస్తూ అందులో కొట్టుకుపోతూ కొట్టుకుపోతూ ఉంటాడు, ఎక్కడ ఆగడు.
ఎక్కడ ఆగడు.
Because అతని ఆలోచన యొక్క స్వరూప స్వభావాన్ని పట్టుకునే లేదని.
సరైన
అందుకే ఇది వ్యక్తి చాయిస్.
వ్యక్తి
మనం ఏ సమాజంలో పెరిగాము, మీ చుట్టూ ఎవరున్నారు, మీరు చిన్నప్పటి నుంచి ఎట్లాంటి వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇట్లాంటి వాళ్ళ వల్ల ఒక ఎడతెగని కండిషనింగ్ ఏర్పడి అక్కడి నుంచి మనసు రాయిలా స్థిరపడిపోయి అది మార్పుకి లొంగకుండా అయిపోతుంది. సో కండిషనింగ్ని మొత్తం డిజల్యూషన్ చేసేస్తే మళ్ళా ఒరిజినల్ మైండ్ ఎస్టాబ్లిష్ అవుతుంది. బట్ అట్లాంటివి ఎవరో సరైన వ్యక్తి వచ్చి చేయి వేయాల్సి వస్తుంది, అందరి వల్ల కాదు అది.
అంటే ప్రతి మనిషి తన పరిసరాలతోటి, పెరిగే విధానంతోటి ముందుగా కండిషనింగ్ అవుతూనే పెరుగుతూ ఉన్నాడు.
అది అనివార్యం, అనివార్యం.
అనివార్యం. ఈ అన్‌కండిషనల్ బిహేవియర్‌ని ఈ కండిషనల్ బిహేవియర్ అనేది ఎప్పుడు కూడా హైడ్ చేస్తూనే ఉంది.
అన్కండిషనాలిటీ అన్నది నీ సహజ స్థితి, కండిషనాలిటీ అన్నది నీ అసహజ స్థితి.
ఆ! ఆ సహజ స్థితి. అసహజ స్థితి.
అందుకని ఉన్నదే conditionality. There is no such thing called unconditionality.
ఉన్నదే condition. Okay. సహజ స్థితి అనేటటువంటి దాన్ని కండిషనల్ స్థితితోటే ఎప్పుడూ మనం కవర్ చేస్తూనే ఉన్నాం.
నీ సహజ స్థితిని నువ్వు పొందాలి అంటే వాడు ఏం కొత్తది పొందుతలేడు, ఉన్నత స్థితిని పొందుతున్నాడు.
పొందట్లే, ఉన్న స్థితిని పొందుతూ ఉన్నాడు.
ఇప్పుడు మన దగ్గర ఏదున్నా ఇవ్వడం, నీకు అవసరమైనది తీసుకోవడం సహజ స్థితి.
కండిషనాలిటీ అంటే ఏంది? వాళ్ళు ఎవరో తెలియదా నీకు, వాళ్ళు మన కులం కాదు, మన మతం కాదు, వాడు ఎట్లా తీసుకుంటావు? కండిషనాలిటీ వచ్చేసింది. ఉప్పు ఇయ్యాలి, రాత్రిపూట ఇయ్యం, కండిషనాలిటీ వచ్చేసింది. ప్రతిదీ అడ్డు వస్తుంది కండిషనాలిటీ. రెండోది, కండిషనాలిటీని ఆచరించినప్పుడు నీకు కిక్ కూడా వస్తుంది. As if you are doing something amazing. ప్రతి రూల్ని నువ్వు పాటిస్తున్నట్టు ఒక ఆనందం కలుగుతుంది. అన్కండిషనాలిటీ ఏ కిక్ ఉండదు. అసలు నీ మనస్సు నిలబడదు అన్కండిషనాలిటీలో. మనస్సు దూది పింజలాగా నిరంతరం ఆవిరైపోతూ ఉంటుంది. కండిషనాలిటీలో మనసు స్థిరపడుతుంది, మనసు ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇది నేను, ఇది నీవు అని రకరకాల ధారణలు వస్తాయి. అందుకని ఈ మనిషి సర్వైవ్ అవ్వాలంటే కండిషనాలిటీ ఆధారం. అవన్నీ పోయినాయి అనుకో, వాడికి ఏం చేయాలో తెలియదు.
ఖచ్చితంగా. అంటే
అయితే మనం ఫస్ట్ చెప్పుకుని ఒక మాట చెప్తే ఒక విషయం పరిపూర్ణంగా అర్థమవుతుంది. ఆలోచన రావాలి, పోవాలి, ఇది ఎగ్జిస్టెన్స్ యొక్క నియమం. ఆలోచన వచ్చి ఎక్కువసేపు నిలబడిందనుకో అదే సమస్య.
నిలబడేటట్టుగా చేస్తుంది ఆచరించకపోవడం.
నీవే ఆచరించకపోవడం. రెండోది, నీ పరిధిలో ఉందా ఆచరించు, లేదా ఇది నాకు సంబంధించింది కాదు అని ఖచ్చితంగా నీకు తెలిస్తే ఆలోచన వెళ్ళిపోతుంది.
ఆ తెలుసుకునే స్థితి రావటం ఉంటుంది.
అందరికీ ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ ఆ వదిలిపెట్టరు అన్నట్టు. Because ఆలోచన చాలా అందంగా ఉంటుంది, కొన్నిసార్లు ఎగ్జైటింగ్ ఉంటుంది. It has its own colours. అట్లా
అవి ఎవరిచ్చారు? నేనేనా దానికి?
అందరు కలిసి ఆలోచన వస్తుంది. మీ వ్యక్తిగత ఆలోచన ఏముండదు.
ఉండదు దాంట్లో.
వ్యక్తిగత ఆలోచన ఎగ్జిస్టెన్స్ పరంగా ఓన్లీ ఆకలి అన్నది, దాహం అన్నది వ్యక్తిగతం. అందరిని చూసి రాలేదు, అందరిని చూసి మీరు నాలుగు నీళ్ళు తాగట్లే.
అవును
పుట్టిన పాప పుట్టగానే పాలు తాగుతుంది, అందులో నేర్చుకోవడానికి స్కోపే లేదు.
అవును.
కానీ పుట్టిన పాప పుట్టగానే పాట పాడలేదు. అది అందరూ పాడుతుంటే తను పాడుతుంది. అందరూ జాతీయ గీతం పాడుతుంటే విని తను ఇది నా జాతీయ గీతం అని తెలుసుకొని పాడుతుంది. అందరూ ఒకలా నడుస్తుంటే మెచ్చుకుంటే తను అట్లా నడవాలనుకుంటుంది. సో ఇదంతా చూసి అన్నిట్లో తను ఇది బెస్ట్ అని ఏరుకొని, లేదా ఇదే బెస్ట్ అని వేరే వాళ్ళు చెప్పడం వల్ల తను కన్విన్స్ అయ్యి, ఆ తర్వాత కొంతకాలం తను కన్విన్స్ అయిన 100 విషయాల్లో 70-80 వదిలేసి 20-30 తను ఇవే ఫైనల్ అని నిర్ణయించుకొని, ఇక దానికి అగెనెస్ట్ ఏదైనా ఏర్పడితే బాధపడి, దానికి ఫేవర్గా ఎవరైనా చెప్తే వాళ్ళే నా మిత్రులు అనుకొని, అట్లా మైండ్ పరిపరి విధాలుగా పరిగెడుతుంటుంది.
చాయిస్‌తో చెప్పటం వల్ల. హ్మ్. హ్మ్.
అట్లా లైఫ్ అంతా కొట్టుకుపోతారు. అట్లా కాకుండా అసలు ఇదంతా ఏంది అని ఎవడైతే ప్రశ్నిస్తాడో మెల్లగా ఆలోచనలన్నీ, ఎప్పుడైతే ఏంది ఆలోచనలు అనగానే మెల్లగా ఆలోచనలన్నీ సద్దుమణిగి దర్శనం వేయడం స్టార్ట్ చేస్తాయి అన్నట్టు. ఇందులో ఏది డిజైరు, ఏది ఈగో కోసం చేస్తున్నావు, ఏది పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తున్నావు, ఏది తెలియక చేస్తున్నావు, ఏది తెలిసి చేస్తున్నావు, everything you start seeing the thought. ఆ థాట్ యొక్క సమగ్రతను దర్శించడం మొదలవుతుంది. ఈ థాట్తో పాటు కొన్ని వందల థాట్స్ దానికి పాలపుంతలాగా ఏర్పడి ఉంటాయి చిన్నప్పటి నుంచి. ఈ మెయిన్ థాట్ డిసప్పేర్ అయిపోతే ఆ థాట్స్ అన్ని డిసప్పేర్ అయిపోతాయి. It depends person to person మారిపోతుంది. అందుకని ఆలోచన యొక్క స్వరూప స్వభావాలను అర్థం చేసుకోకుండా మెసేజ్ అక్కర్లే, ఇన్ that way same. ఆలోచన యొక్క స్వరూప స్వభావాలను అర్థం చేసుకోకుండా ముక్తి అన్నది, ఆనందం అన్నది, నిజమైన సహజమైన ఆనందం అన్నది ఇంపాసిబుల్. అందుకని ఆలోచన అంతర్ధానం అవ్వడం అన్నది అర్థం చేసుకుంటే జీవితం తక్షణమే ఆనందంలోకి వస్తుంది. ఇప్పుడు మీరు కూర్చున్నారు, నేను కూర్చున్నాను, కానీ మీ మనసులో 100 ఉండొచ్చు అనగానే ఆలోచనలు, నా మనసులో ఒక్క ఆలోచన ఉండకపోవచ్చు. చూడ్డానికి అందరం ఒకలాగా కనిపిస్తున్నాం. ఆలోచనల వల్లనే మనిషి ఎవరెవరో తెలుస్తున్నారు. నిద్రలో ఎవరు ప్రొఫెసరో ఎవరు సింగరో తెలియదు, because ఆలోచనలు లేవు. అభివ్యక్తి లేనప్పుడు ఎట్లా తెలుస్తుంది? ఆడామగ వరకు తెలుస్తుంది, అంతవరకు ఓకే. కానీ ఆలోచనలు నువ్వు ఎక్స్ప్రెస్ చేయడం మొదలు పెడితేనే నువ్వెవరో తెలుస్తుంటుంది. Hello sir, I'm a scientist అనడంతో ఓహో అతనికి ఆ తరహా మనస్సు ఉందని తెలుస్తుంటుంది. సో ఏదైనా బాధించకూడదు, అదొక వస్తువుగా ఉపయోగపడాలంతే. కానీ ఆలోచన యొక్క పవర్ ఎటువంటిదంటే అది వెపను రకరకాల వైపులు తిరుగుతూ ఒక్కోసారి నీ వైపు కూడా తిరుగుతుంది. It will kill you also.
ఆలోచనే మనిషిని చంపేస్తుంది.
చంపేస్తుంది. ఏదైనా నువ్వు సఫర్ అవుతున్నావంటే అది ఆలోచననే కారణం.
కారణం.
ఒక అతిగా గుర్తొస్తుంటే అది ఆలోచననే, ఒకటి ఏదో పరిగెడుతున్నావంటే ఆలోచననే. ఇప్పుడు టైం అవుతుంది 7:30కి సినిమా పోదాం పద, ఎవరు పరిగెడుతున్నది, పరిగెత్తిస్తున్నది ఎవరు? ఆలోచన. రియలైజేషన్ ఏం చెప్తుంది? అసలు సినిమా చూసినా ఏమి కాదు, కొంత సినిమా పోయినా ఏమి కాదు, నెక్స్ట్ షో చూసినా ఏమి కాదు, ఇది రియలైజ్. దానివల్ల ఆలోచన డిసైడ్. అప్పుడు వచ్చే ఓ ఆలోచన, నేను సినిమా చూస్తాను కానీ అది చూసినా చూడకపోయినా ఏం కాదన్న ఒక రియలైజేషన్ నాకు కలిగింది అని చెప్పినావు అనుకో, ఓకే మీకు అర్థమైంది కాబట్టి నేను మిమ్మల్ని విడుదల చేస్తున్నాను నా నుంచి అని ఆలోచన వెళ్ళిపోతుంది. ఇప్పుడు సినిమాల్లో చూపిస్తారు కదా, భూతాలు దయ్యాలు వచ్చి పట్టుకున్నప్పుడు ఆ ఎవరో వచ్చి ఏదో చెప్తారనమాట, చెప్తే అది వెళ్ళిపోతుంది. ఓహో మీకు తెలుసు కాబట్టి మేము విముక్తులకు వెళ్ళిపోతుంది, నీకు తెలియనందుకే పట్టుకుంటున్నాను, ఓహో నేను ఎవరో తెలుసా నీకు, సరే నీకు నేను ఏదైతే పట్టుకున్నానో దానికంటే ఉన్నతమైన అవగాహన మీలో ఉంది కాబట్టి నేను అక్కర్లేదు మీకు అని ఆలోచన వెళ్ళిపోతా ఉంటుంది. అట్లా మీరు ఎప్పటి నుంచి వింటున్నారు నాది?
3 years.
ఏమర్థమైంది అది చెప్పండి. అంటే what is it? ఎందుకంటే ఈ సమాజంలో ఒక మనిషిని కలవడానికి ఇంకో మనిషి రావడం అన్నది వెరీ రేర్. మనం ఇన్విటేషన్ ఇచ్చినా పోం,
అవును.
మామూలుగా పెళ్ళికి ఇన్విటేషన్ ఇచ్చినా కూడా ఏం పోతాం రా అని అమ్మ అట్లాంటిది ఇన్విటేషన్ లేదు, ఏం లేదు, వచ్చిన తర్వాత నీళ్ళు ఇయ్యలేదు, పోయేటప్పుడు ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఉండవు. Still there is ఏ ఏమంటారు ఆథెంటిక్ రీజన్ ఏదో ఉంది.
ఉంది.
100% రీజన్ అయితే ఒక్కటే, నన్ను ఎవరైనా ఎందుకు కలుస్తారు? ఆలోచనని అంతం చేయడానికే.
చేయటానికే కలుస్తుంది ఖచ్చితంగా.
వాళ్ళను చూడగానే ఆలోచన డిసప్పేర్ అయిపోయి they are relaxed. రెండోది, ఎక్కడికైనా ఎవరైనా కలిసినప్పుడు ఒక ఆలోచన ఎండ్ అయ్యి కొత్త ఆలోచనలు నాటుతారు. ఇక్కడ అవేం చేయను కాబట్టి
ఆలోచనలన్నీ పరిసమాప్తం అవుతాయి.
పరిసమాప్తం. నీకు అర్థమైందా మణి? ఒకరిని చూడగానే ఆలోచన ఎండ్ అయ్యింది, కానీ అక్కడి నుంచి కొత్త ఆలోచనలు వాళ్ళు నాటుతారు వాళ్ళవి.
ఎవరిని కలిసినా
మనిషికి ఆ ఇంటెలిజెన్స్ ఉండని కారణంగా నాటించుకుంటాడు,
అంటించుకుంటారు.
అంటించుకుంటాడు, అటు ఇరికిస్తారన్నమాట.
అవును.
సరే, ఆ పాప నేను చేయట్లేదు కాబట్టి <laughs> I have, అందుకే అడుగుతున్నా, అంటే ఏమర్థమైంది నా మాటల్లో?
<laughs>
ఎందుకంటే ఒక సాదాసీదా మనిషి ఏదో మాట్లాడుతున్నాడు, ఏ గొప్ప ఆకర్షణ లేదు, లేకపోతే ఒక అద్భుతమైన బ్యాక్గ్రౌండ్స్ లేవు, లేకపోతే విదేశీయులు లేరు, లేకపోతే గొప్ప ఆశ్రమం సెటప్ లేదు, లేకపోతే గొప్ప టెక్నాలజికల్ సపోర్ట్ లేదు, లేకపోతే ఒక గొప్ప డ్రెస్సింగ్ లేదు. అంటే ఈ సమాజంలో ఏవైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో అవన్నీ నేను తీసేసిన.
అవును. అవేమన్నా ఆకర్షించిన.
అచ్చా. <laughs>
<laughs> నాకు మీ ద్వారా ప్రశ్నల్ని పూర్తిగా జీరో అయ్యే స్టేటస్కి రాగలిగినవి మీ పాడ్కాస్ట్లు. రెండవది కంపారిజన్ అనేటటువంటిది, ఈగో అనేది మనిషిని ఎంత బాధ పెడుతుంది అసలు తనను తాను తెలుసుకోవడానికి. ముఖ్యంగా మీరు అంటారు కదా, ఏదైతే మనల్ని బాధిస్తుందో, ఆరోగ్యం అంటే ఏంటి, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యం గురించి తెలుస్తుంది.
అంతే అంతే.
అదేవిధంగా మనిషిని బాధించేటటువంటి అంశాలు ఏంటో తెలియజెప్పడం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ తోటి తెలియజెప్పారు. ఈ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ కళ్ళ ముందు ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. మనిషిని తెలుసుకునేటట్టుగా చేయకుండా కొన్ని చేశాయి. మీ మాటల ద్వారా వాటన్నిటి నుంచి దూరమయ్యా. ఇప్పుడు అనారోగ్యం పూర్తిగా పోయింది, ఆరోగ్యవంతులుగా ఉంది, మానసిక అనారోగ్యం చాలా గొప్ప విషయం.
మానసిక అనారోగ్యం.
అంటే మళ్ళీ నేను ఇక్కడ కంపేర్ చేస్తున్నాను అనటం లేదు, నన్ను నేనుగా తెలుసుకునేటటువంటి విషయాన్ని అందించగలిగిన మీ పాడ్కాస్ట్లు, వాటి ద్వారా నేను పూర్తిగా ఆలోచనల నుంచి విముక్తి, అనారోగ్యం, మానసిక ఆరోగ్యం వైపుకు ప్రయాణం చేశాను. చాలా సందర్భాల్లో మీరు చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ సమస్యలకు పరిష్కారానికి కూడా సూచించారు. ఆ పరిష్కారాలు చెప్పటానికి చాలా ఉన్నాయి. నేను పిల్లలతో ఎక్కువగా మింగిల్ అవుతూ ఉంటాను. పిల్లల్లో కూడా ఒక రకమైనటువంటి ఆలోచన క్రియేట్ చేయటానికి, వారిని గురించి వారు తెలుసుకోవడానికి మీ పాడ్కాస్ట్లు నాకు చాలా ఉపయోగపడ్డాయి. నేను మీ ద్వారా వాళ్ళకి అందించగలుగుతూ ఉన్నాను.
చిన్న పిల్లలు, 15-16 ఏళ్ల వయసులో ఉన్నటువంటి పిల్లలు, ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన పిల్లలు అయినా వాళ్లకు వాళ్ళ గురించి తెలియజేసేటటువంటి అవకాశం యాజ్ ఏ టీచర్గా నాకు ఉంది. మీ మాటలు నా ద్వారా వారికి కూడా అందుతున్నాయి.
ఏమన్నా ఒక 3-4 స్టేట్మెంట్స్ చెప్పండి, అంటే మీకు రియల్గా ప్రొఫౌండ్గా అనిపించినవి, జెన్యున్గా నేను విందామని అంతే.
మనిషి నిరంతరం కూడా ఒక ప్రవాహంలాగా ఉండాలి. రెండవది, తను తన గురించి తాను పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఇతరులను తననుగానే భావిస్తాడు. మీరు వేరు, నేను వేరు కాదు.
ఓకే.
నేను అనేటటువంటి ప్రశ్న అనేది తలెత్తటం అనేది జరిగింది అని అంటే అక్కడ నేను ఉన్నాను అని గుర్తించినప్పుడే ప్రశ్న తలెత్తుతుంది. ఆ నేను నేను కాదు అనే విషయాన్ని తెలుసుకోవడం ఈ పాడ్కాస్ట్ల ద్వారా జరిగింది.
అదొక అబద్ధపు నేను,
అబద్ధపు నేను. ఆ అబద్ధపు నేనులో ఉంటున్నాము, ఉన్నాము, అది గతమైపోయింది.
చిన్నప్పుడు ఒక చిన్న కథ ఉంది. ఆ కథ ఏంటంటే, ఒక పిల్లవాడికి రాత్రిపూట నిద్రపోయినప్పుడు ఒక రాజువేషం వేస్తారు, మీసం గీసం పెట్టి కనుబొమ్మలు. ఒక రోజంతా తిరుగుతాడు, చాలా నచ్చుతుంది. ఇప్పుడు నెక్స్ట్ డే అతను స్నానం చేసినప్పుడు ఆ వేషం పోతే నా ఒరిజినల్ ఫేస్ ఎటో పోయిందని
అని చెప్పి బాధపడుతున్నాడు, ఉన్న స్థితిని గుర్తించకుండా. ఈయనెవరు? యోగినా?
ఇది జోగి.
జోగి. ఓకే.
సరే, ఇది భోగి.
భోగి భోగి. ఆదమరిచి నిద్రపోతుంది.
నన్ను చూడగానే వచ్చేస్తుంది. వచ్చి ఇప్పుడు అంటే కంప్లీట్ సరెండర్ అనమాట. పూర్తి చైతన్యంలో ఉంటుంది, మళ్ళీ ఉంటాడు వీడు. అంటే ఇప్పుడు తన శరీరాన్ని ఎవరన్నా ఏమైనా చేస్తే ఖచ్చితంగా కోపం రావాలి యాజ్ ఎ డాగ్. అసలు ఏమి ఉండదు అసలు. అంటే ఇప్పుడు నేను దాన్ని ఏం చేసినా
యోగి
భోగి భోగి
భోగి భోగి హలో
జస్ట్ నిద్రపోతుంది అంతే
అంతే. ఇలా అంటే ఈ అరమోడ్పు కన్నులతో నిద్రపోవడం అనేటటువంటి పూర్తి
యాక్సెప్టెన్స్.
యాక్సెప్టెన్స్.
తర్వాత ఇది ఎగ్జిస్టెన్స్లో ఈ యొక్క అండర్స్టాండింగ్ ఉంటుంది. ఎక్కడైతే అసలు జీరో నెగిటివ్ వైబ్ ఉంటుందో అక్కడ ఏదైనా సేద తీరుతుంది అనమాట. ఇప్పుడు మనం చెట్టు సమక్షంలో కూర్చుంటే ఎందుకు హాయిగా ఉంటుంది?
హాయిగా.
ఓన్లీ షేడ్ వల్ల కాదు.
కాదు,
ఒక పిల్లవాడికి అమ్మ దగ్గరికి వెళ్తే ఎందుకు అమ్మ ఒక్కతే వాడిని 100% లవ్ చేస్తుంది.
పరిపూర్ణమైనటువంటి
అంటే అసలు 1% కూడా ద్వేషం కానీ వైమనస్యత కానీ లేకపోతే నీవనన్న భేదంగా ఏముంటుంది, ఇట్లా ఓన్ చేసేసుకుంటుంది.
ఉండదు. అవును.
సో ఎవరిలో అయితే భేదభావం ఉండదని వాళ్ళకి తెలుస్తుందో ఖచ్చితంగా ఆ స్థితి చుట్టుపక్కల ప్రాణుల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఫస్ట్ గుర్తించేవి జంతువులే.
అవును.
ఒక ఎన్లైటన్మెంట్ అంటే అర్థమైంది భేదభావం లేని స్థితి, అదేం డిగ్రీ కాదు, అది ఎవరైనా ఉండొచ్చు.
లేని స్థితి. అవును. అవును.
అందుకే చిన్నపిల్లలు పాముతో ఆడుకున్న ఏం కరవవు అవి.
ఏం కాదు. ఆ భేదభావం వాళ్ళకి
అది అందుకని అది అది అక్కడ ఒకదాన్ని ఒకటి జల్లె, ఒకవేళ బుస్ అన్నా కూడా ఇది తుస్ అంటే కొడతారు దాన్ని.
అవును.
అంటే అది అంటే ఆటలాగానే ఉంటుంది తప్ప అక్కడ హఠాత్తుగా సీరియస్నెస్ ఏమి ఉండదు.
ఆటలాగానే ఉంటది. ఉండదు. హలో!
మీరు ఉండేది ఎక్కడ?
సుచిత్రలో.
సుచిత్రలో ఉంటారు. ఓకే. ఉద్యోగం?
జూనియర్ కాలేజ్‌లో వర్క్ చేస్తాను.
అచ్చా, okay.
Government junior college.
So మీరు గవర్నమెంట్ లెక్చరర్ కదా?
ఎంప్లాయీ. హ్మ్.
లెక్చరర్ అన్నదా లేకపోతే ఇప్పుడు అసిస్టెంట్ మన అట్లా?
డిగ్రీ వాళ్ళకంటారా?
Okay okay.
హ్మ్.
ఏదేమైనా నాకు కూడా చాలామంది మిత్రులంతా ఈ వృత్తిలోనే ఉన్నారు, టీచర్స్.
హ్మ్. నేను మెదక్‌లో వర్క్ చేస్తాను.
సో నేను కూడా అందరు మా ఊర్లో ఇంకా హయ్యెస్ట్ జాబ్ అంటే టీచర్ ఉద్యోగం చేయడమే.
అవును. హ్మ్.
సో అట్లా నాకు కూడా అందరూ చెప్పేవాళ్ళు అనమాట, నువ్వు టీచర్ కావాలి, టీచర్ కావాలి.
టీచర్ గావాలి అని.
నేను చెప్పాను, నాకు ఇది ఒక్కటి తప్ప ఏదన్నా అవ్వాలని.
<chuckles> ఎందుకు?
ఎందుకంటే నేను ఎవరినైతే టీచర్స్ అయిన వాళ్ళని చూసారో వాళ్ళు ఎవరు టీచింగే చేయట్లే, వాళ్ళంతా టీచర్స్ కాలనీలో ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నారు.
<laughs>
They are all becoming teachers to build a house.
<laughs> హ్మ్.
రెండోది, పుస్తక జ్ఞానం తప్ప వాళ్ళలో ఏ కాంతి ఆనందం నేను ఎప్పుడు చూడలే.
హ్మ్.
జస్ట్ ఏదో జీవోత్సవాల్లాగా స్కూల్కి వెళ్తారు, బండి వేసుకుని పోతారు, వస్తారు, అంతే.
హ్మ్.
ఎప్పుడు అయిపోతుందా స్కూల్, ఇంటికి వెళ్ళి పడదామా, సినిమా చూద్దామా, ఫ్రెండ్స్తో మాట్లాడుకుందామా, ఇదే ఉంటుంది తప్ప అసలు ఒక పిల్లవాడి గురించి మాట్లాడడం, మా స్కూల్లో ఒక కుర్రవాడు ఉన్నాడు, వాడు అద్భుతమైన వాడు, భలే మాట్లాడతాడు రా వాడు, భలే పాడతాడు, అసలు అట్లా తప్పించేవాడు నేను చూడలే.
హ్మ్.
నాకు అనిపించింది this is అంటే ఇది కాదు, అంటే నాకు డబ్బు పట్ల ఆసక్తి లేదు అదొకటి. రెండోది నేను చేద్దామన్నా కూడా చేయనియరు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి కదా.
అవును. హ్మ్.
అందుకని నేను ఏదేమన్నా అవుతాను కానీ ఈ ప్రొఫెషన్.
టీచర్‌ని.